నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రజాకార్ సినిమా రిలీజ్ అయింది. ఆ, ఆ మూవీ ఎలా ఉంది సార్? దాని రివ్యూ ఏంటి?
యా, రజాకార్ సినిమా అనేక వివాదాల మధ్య రిలీజ్ అయింది. యాక్చువల్గా దాన్ని ఆపడానికి హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు, కానీ హైకోర్టు రిజెక్ట్ చేసింది పిటిషన్ని. సో ఎట్టకేలకు ఈరోజు రిలీజ్ అయింది. సో ఈ సినిమా రివ్యూ చూద్దాం. దీన్ని కాస్టింగ్ చూసుకున్నప్పుడు రాజ్ అర్జున్, మకరంద్ దేశపాండే, ఇంద్రజ, వేదిక, బాబీ సింహ తమిళ యాక్టర్, అనసూయ, ప్రేమ, జాన్ విజయ్, తేజ్ సప్రు, ఇలాగ మంచి చాలా మంచి కాస్టింగ్ అని చెప్పుకోవాలి. ఇక డైరెక్టర్ వచ్చి యాటా సత్యనారాయణ. తను రాఘవేంద్రరావు దగ్గర అనేక సీరియల్స్ చేశాడు. నేను కూడా అతనితో ఒక సీరియల్కి రైటర్గా పనిచేశాను గతంలో. తర్వాత ఎప్పటి నుంచో అంటే నేను పనిచేసిన అరౌండ్ టూ థౌజండ్ ఎయిట్ ఆ ప్రాంతంలోనే అప్పుడే డైరెక్షన్ కోసం ట్రై చేస్తుండేవాడు. సో అప్పటి నుంచి ట్రై చేస్తే ఇప్పుడు అతనికి మంచి సబ్జెక్ట్ దొరికింది. అతను very sincere, hard working director. So Raghavendra Rajamouli కంటే ముందు నుంచి కూడా ఆయన తన దగ్గర అడ్వర్టైజ్మెంట్లు ఇవి చేస్తుండేవాడు. సో తను డైరెక్టరు. ఇక గూడూరు సత్యనారాయణ, తను బీజేపీ అని చెప్తున్నారు, తను ప్రొడ్యూసరు. తర్వాత టెక్నీషియన్ విషయానికి వస్తే మ్యూజిక్ డైరెక్టర్ భీమ్ సిసిరోల తను. ఇక Kushendra Ramesh Reddy camera, art director Tirumala M Tripathi. ఎందుకంటే ఇది పీరియడ్ సినిమాకి ఆర్ట్ డైరెక్షన్ చాలా ఇంపార్టెంట్. సో ఇది బేసిక్గా. ఇక ఈ సినిమా కథగా చెప్పుకోవాలంటే ఇది హిస్టరీలో జరిగిన కథని కొంత సినిమాటిక్ లిబరేషన్ తీసుకొని చేశారు. సో మన హైదరాబాద్ స్టేట్ అనేవాళ్ళు మామూలుగా స్వాతంత్రం మనకి nineteen forty seven August fifteenth వచ్చినప్పుడు దాదాపు దేశంలో ఐదు వందల సంస్థానాలు ఉండేవి అప్పటికి. అంటే బ్రిటిష్ మొత్తం బ్రిటిష్ వాళ్ళ ఆధిపత్యంలో ఉన్నప్పటికీ ఇండిపెండెంట్ సంస్థానాలు ఉండేవి. ఆ సంస్థానాలు బ్రిటిష్ వాళ్ళకి పవర్కి లొంగి ఉన్నంతకాలం వాళ్ళని ఏమీ బ్రిటిష్ డిస్టర్బ్ చేయలేదు. ఆ సంస్థానాలలో వాళ్ళ లాలు, వాళ్ళ పోలీస్ వ్యవస్థ ఇవన్నీ ఉండేది. దాంతోపాటు బ్రిటిష్ వాళ్ళ ఆజమాయిషి కూడా ఏదో ఒక రూపంలో ఉండేది. అందుకని మన కంటోన్మెంట్ ఏరియాలంతా బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు, ఇక్కడ నైజాములు పరిపాలించేవాళ్ళు. ఈ ఈ కైండ్ ఆఫ్ దీంట్లో ఈ ఐదు వందలు మెజారిటీ చేరిపోయినాయి ఇండియన్ దీంట్లోకి. అయితే కొన్ని సంస్థానాలు ఏమో మాకు ఇండిపెండెంట్గా మేము ఉండిపోతాం రాజ్యంగా అన్నారు. అలాగా ఈ హైదరాబాద్ స్టేట్ అనేవాళ్ళు అప్పట్లో, తెలంగాణ అనే పేరు కాదు, హైదరాబాద్ స్టేట్లో ఏంటంటే ఇటు కర్ణాటక ప్రాంతము, మహారాష్ట్ర ప్రాంతము, తెలంగాణ ప్రాంతం, ఈ మూడు ప్రాంతాలు కలిసిన ఒక పెద్ద స్టేట్ అది.
సో ఆ మేము హైదరాబాద్ అదే భారత్లో విలీనం కాము, ఇండియాలో విలీనం కాము, సపరేట్ రా దేశంగా ఉంటామంటే బ్రిటిష్ వాళ్ళు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళు స్వాతంత్రం ఇచ్చినాక ఇంకా మీ చావు మీరు చావండి అని వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఈ కాంటెక్స్లో ఏం జరిగిందంటే ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తనకి ప్రైవేట్ సైన్యం అదంతా ఉండేది. అప్పట్లో ఇరవై ఏడు వేలు ఎంతో ప్రైవేట్ సైన్యం ఉండేది ఉండేది వీళ్ళ దగ్గర. సో ఈ ఆయన పీరియడ్లో ఏం జరిగిందనేది ఇంపార్టెంట్. సో ఆయన పీరియడ్లో ఏంటంటే రజాకార్లు అనేవాళ్ళు పెద్ద ఎత్తున తెలంగాణ సమాజాన్ని ఒక దాన్ని ఏమంటారు ఒక భయంకరమైన రక్తపాతాన్ని, దౌర్జన్యాన్ని సృష్టించారు. ముఖ్యంగా ఈయన పీరియడ్లో ఏంటంటే ఈ మీరు జరిగిందనమాట. ఇది యాక్చువల్గా రజాకార్ అంటే శాంతి స్థాపన స్థాపన కోసం పనిచేసే సేవకులు, కానీ అది రివర్స్లోకి వెళ్ళిపోయింది. శాంతి కాకుండా సమాజంలో అశాంతి, ఆందోళన, దౌర్జన్యం, హింస ఇది చేయడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నిజాం బహదూర్ జంగ్ అనే ఆయన ఎంఐఎంని స్థాపించాడు. ఇప్పుడు మనం ఎంఐఎం చూస్తున్నాం కదా, ఆ ఎంఐఎం అంటే మజ్లీస్ ఈ ఇత్తిహాదుల్ ముస్లిమీన్. ఈ ముస్లిమీన్ అంటే దీనికి మీనింగ్ ఏంటంటే Council for United of Muslims, ముస్లింని ఐక్యపరిచే ఒక సంస్థ, అది దాని పేరు. అయితే బహదూర్ జంగ్ అనుమానాస్పదంగా పంతొమ్మిది వందల నలభై నాలుగు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ ఎంఐఎం కాసిం రజ్వీ అనే ఒక అతని చేతిలోకి వచ్చింది. ఈ కాసిం రజ్వీ ఏం చేశాడంటే ఇతను భయంకరమైన మతవాది, దాదాపు రెండు లక్షల మంది ప్రైవేట్ ఆర్మీని సమకూర్చుకొని వాళ్ళకి రజాకార్లను పేరు పెట్టి ఆ రజాకార్ల ద్వారా తెలంగాణ సమాజం మీద విపరీతంగా దాడులు చేసి మత మార్పులు చేయడం, తర్వాత ఎవరైనా ఉర్దూ మాట్లాడకపోతే వాళ్ళ నాలుకలు కోసేయడం, తర్వాత పిలకలు ఉంటే పిలకలు కట్ చేసేయడం, అంటే హిందూ మత చిహ్నాలు ఉంటే వాళ్ళని దాడి చేయడం, హిందువుల్ని బలవంతంగా కన్వర్ట్ చేయడం, తుర్కిస్తాన్ ఏర్పాటు చేయాలని అనుకోవడం, తర్వాత భయంకరమైన పన్నులు, బిడ్డను కంటే పన్ను, చనిపోతే పన్ను, పెళ్లి చేసుకుంటే పన్ను, చాలాసార్లు పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఎత్తుకుపోవడం, ఇట్లా ఇంకా గ్రామాల మీద పడి విపరీతంగా చేశారు. సో ఈ నేపథ్యాన్ని మన సినిమాలో చూపించాడు. అయితే ఈ ఈ కాసిం రజ్మీ తర్వాత ఏమయ్యాడంటే పోలీస్ యాక్షన్ అంటారు దాన్ని. పోలీస్ యాక్షన్ అంటే ఆపరేషన్ పోలో అంటారు. పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ నైన్టీన్ ఫా ఫార్టీ ఎయిట్లో చేశాడు. అంటే మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి హైదరాబాద్ విముక్తి, నిజాము నుంచి కాసిం రజ్మీ నుంచి విముక్తి అయ్యే వరకు పదమూడు నెలల పరిపాలన ఈ సినిమా కథ అని చెప్పుకోవచ్చు. టోటల్గా థర్టీన్ మంత్స్ జరిగిన దాంట్లో కొన్ని సంఘటనలు, అది ఎందుకంటే వేలాది సంఘటనలు ఉంటాయి, అన్నిటినీ సినిమాగా తీయలేరు. నిజానికి దీని నాకు తెలిసి ఇది దీని తర్వాత వెబ్ సిరీస్ కూడా రావచ్చు. సో వెబ్ సిరీస్ అయితేనే న్యాయం చేయొచ్చు, ఎందుకంటే అది చాలా వ్యాస్ట్ వ్యవహారం. దాంట్లో కొన్ని రిప్రజెంటేటివ్ అంటారు కదా, ఆ మొత్తం హిస్టరీని రిప్రజెంట్ చేసే విధంగా కొన్ని సీన్లు తీసుకొని వాటిని చేశారు. ఈ కాశీ కాసిం రజ్మీ ఏమయ్యాడంటే ఇతను పారిపోవాలని ట్రై చేశాడు ఒక ఆస్ట్రేలియన్ సహాయంతో. అతని పేరు కాటన్, ఆస్ట్రేలియన్, అతను బాగా వ్యాపారస్తుడు. అతనికి ఒక ప్రైవేట్ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్లో ఎక్కి పాకిస్తాన్ పారిపోదాం ట్రై చేస్తాడు. కానీ మన ఇండియన్ మిలిటరీ ఇతన్ని ఎయిర్పోర్ట్లో, హకీంపట్ట ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసింది. అంటే ఇతను వెళ్ళేసరికి ఆ ఫ్లైట్ కూడా వెళ్ళిపోయింది, ఇతన్ని అరెస్ట్ చేశాడు. చేసి నైన్టీన్ ఫిఫ్టీలో ఒక ప్రత్యేక కోర్టు తనకి ఏడేళ్ళు జైలు శిక్ష విధించింది ఈ కాసిం రజ్మీ. ఏడేళ్ళ తర్వాత ఇతను పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. అక్కడే నైన్టీన్ సెవెంటీలో ఓల్డ్ ఏజ్లో చనిపోయాడు ఇతను. దాని తర్వాత ఇతనికి ఇద్దరు కూతుర్లు, పాకిస్తాన్ ఇతన్ని బాగా ఆదరించింది. ఆ ఇద్దరు కూతుర్లు కూడా ఒకరు ఎమ్మెల్యే అయ్యారు అక్కడ, ఒకరు ఎంపీ అయ్యారు. వాళ్ళ ఈ కాసిం రజ్మీ మనవరాలు అతియా ఖాన్ ఈ మధ్యన హైదరాబాద్ వచ్చి మా తాత అప్పుడు చేసిన దానికి సారే సారే అని కూడా చెప్పింది. మూలాలను ఎత్తుక్కుంటూ వచ్చాను అనేది చెప్పింది అమ్మాయి. సో ఇది బేసిక్గా కథ. ఈ కథలు ఏంటంటే మూడు యాంగిల్స్ ఇతను తీసుకున్నాడు. ఒకటేమో ఈ కాసిం రజ్మీ, తర్వాత ఈ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ నిజాము, వీళ్ళకి సంబంధించిన కుట్రలు కుయుక్తులు అవి. దాని తర్వాత వీళ్ళ ఆగడాలు ప్రజల మీద అవి కొన్ని సంఘటనలు ప్రధానంగా తీసుకున్నాడు. ఒకటి పరకాల మాసకార్ అంటారు దాన్ని, అంటే ఓచుకోత. తర్వాత బైరంపల్లిలో నాలుగు వందల రజాకారులు నరమేధం చేశారు, నూట పద్దెనిమిది మందిని చంపారు, చాలామంది స్త్రీలను రేప్ చేశారు, చేతులు కాళ్ళు తీసేశారు, రకరకాల హింస. సో బైరాన్పల్లి మాసకారు ఒకటి, తర్వాత గుండ్రంపల్లి, ఇట్లా కొన్ని కొన్ని తీసుకున్నారు. ఈ సంబంధించి ఏంటంటే కొన్ని క్యారెక్టర్లు కూడా ఆయా సంఘటనలకు సంబంధించి వస్తూ ఉంటారు అన్నమాట. అంటే ఉద్యమాలు కొంతమంది ఈ రజాకారులకు వ్యతిరేకంగా ప్రజలను ఆర్గనైజ్ చేసి ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలకు సంబంధించిన రిప్రజెంటేటివ్ అనుకోవచ్చు, నారాయణ రెడ్డి కావచ్చు, రాజిరెడ్డి కావచ్చు, రాజన్న కావచ్చు, ఐలమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, ఇలాగా కొంతమందిని తీసుకొని కన్స్ట్రక్ట్ చేసుకుంటా వెళ్ళాడు స్టోరీ స్టోరీ లాగా. ఇది నిజానికి స్టోరీ లాగా కన్స్ట్రక్ట్ చేయడం అంత ఈజీ కాదు, కానీ ఏటా సత్యనారాయణ ఆ విషయంలో సక్సెస్ అయ్యాడు. నీట్గా కన్స్ట్రక్ట్ చేసుకుంటూ ఒక స్క్రీన్ ప్లే చేసుకుంటూ, అంటే ఒక పక్క కుట్రలు చూపించాడు, ఒక పక్క ఆగడాలు చూపించారు, మరోవైపు ఏమో పటేల్ తను ఎప్పటి నుంచో దీని విముక్తి కోసం ట్రై చేస్తున్నాడు, కానీ నెహ్రూ గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదు. సో పటేల్ చాలా సీరియస్గా తీసుకొని దీన్ని ఎట్లా చేశాడు, నెహ్రూను ఒప్పించి ఎలా పోలీస్ యాక్షన్ చేశాడు, ఈ మూడు ఆస్పెక్ట్స్, ఇక్కడ కుట్రలు, ఇక్కడ ఆగడాలు, పటేల్ ఆయన ఎట్లా ముందుకు వచ్చాడు, ఈ మూడు యాంగిల్స్ నుంచి కథని నడిపాడు. సో ఒక్కొక్కరు ఎలా చేశారనేది దీంట్లో భాగంగా పాటలు పెట్టడం కానీ అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేశారు. అంటే సినిమాగా చూసినప్పుడు ఇది ఒక రకంగా చాలాసార్లు మనకి గూస్ బంప్స్ అంటాం కదా, అలా వస్తుంది, రక్తం వేడెక్కుతుంది. అంటే ఇంత ఘోరమైన, మరీ ఈ జనరేషన్కి అయితే ఏం తెలియదు కదా, ఇంత ఘోరంగా ఉందా, ఇంత భయంకరంగా హిందువుల్ని ఈ రజాకారులు చంపారా అన్న ఒక బ్లడ్ బాయిలింగ్ సన్నివేశాలు చాలా బాగా చేశారు. రెండోది పెర్ఫార్మెన్స్ల గురించి చెప్పుకోవాలి. అనసూయకు కూడా మంచి క్యారెక్టర్, పోచమ్మ క్యారెక్టర్ ఆమెకు దొరికింది. ఇక పటేల్గా తేజు సప్రు చాలా బాగా చేశాడు. తర్వాత మకరంద్ దేశపాండే ఇక్కడ నిజాంగా బాగా చేశాడు. రాజ్ అర్జున్ ఆ కాసిం రజ్వీ క్యారెక్టర్ వండర్ఫుల్గా చేశాడు. మన క్యారెక్టర్లే కనబడతాయి, యాక్టర్లు ఎవరు కనబడరు, అంతగా ఇమిడిపోయారు ఆ కాస్ట్యూమ్స్ కానీ. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సెట్ డిజైన్స్. సెట్ డిజైన్స్ అయితే వండర్ఫుల్గా చేశారు. అంటే ఆ పీరియడ్లోకి మనల్ని తీసుకెళ్ళిపోయారు. Nineteen forty seven forty eight Hyderabad స్టేట్లోకి ఆడియన్ని తీసుకెళ్ళడం అనేది చాలా బాగా సక్సెస్ఫుల్గా చేయగలిగారు. అయితే దీని మీద ప్రధానమైన విమర్శ ఎక్కడ వస్తుందంటే, యాక్చువల్గా కా ఈ కాసిం రజ్వీ రజాకారులు ఓన్లీ హిందువుల మీదే చేయలే, ముస్లింల మీద కూడా చేశారు. వాళ్ళకి ఏంటంటే ప్రజలు ఎవరైతే పన్ను కట్టకపోయినా లేకపోతే వీళ్ళని ఎదిరించినా వాళ్ళు ముస్లింలైనా ఎవరైనా కూడా వాళ్ళు చేశారు. అట్లాగే వాళ్ళ ఈ రజాకారులకు వ్యతిరేకంగా హిందువులు మాత్రమే పోరాడలే, ముస్లింలు కూడా పోరాడారు. షోయబ్ అల్లు ఖాన్, షోయబ్ షోయబుల్లా ఖాన్ ఫర్ ఎగ్జాంపుల్, ఆ క్యారెక్టర్ కూడా ఉంది. సో ఇవన్నీ చేశారు. రెండోది అన్నిటికంటే ఇంపార్టెంట్, అసలు మొత్తం తెలంగాణ అప్పట్లో తెలంగాణ విముక్తి పోరాటాన్ని నడిపింది ముందుండి కమ్యూనిస్టులు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా. అప్పట్లో ఇంకా సిపిఐ సిపిఎంగా చీలిపోలేదు, నైన్ సిక్స్టీ ఫోర్లో చీలింది. అప్పుడు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ అంటారు. అట్లా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇది నడిపింది. కానీ ఇతను ఎక్కడా కూడా కమ్యూనిస్ట్ పార్టీ గురించి చెప్పలేదు. అసలు చెప్పాల్సింది అదే అనమాట. ఇదేంటంటే బీజేపీ బ్యాక్డ్ సినిమా కాబట్టి ఆ విషయాలను ఎక్కడా చెప్పలేదు. అందుకని ఇది ఒక రకమైన మతతత్వ సినిమా అనేది యాంగిల్ ఉండడానికి కారణం ఇటువంటివి అన్నమాట. అంటే ముస్లింల మీద కూడా చేసింది ఎక్కువ చెప్పలేదు, ముస్లింలు కూడా పోరాటారు, షోయబుల్ అని చెప్పాడు కానీ ప్రధానంగా తీసుకోలేదు. కమ్యూనిస్టుల వైపు నుంచి ఎక్కడా చేయలేదు. అంటే ఇది పోరాట యోధుల వైపు నుంచి సినిమా కాదు, అటు హింస చేసే వాళ్ళ నుంచి సినిమా, ఇటు పటేల్ని హీరోగా చిత్రీకరించే సినిమా. సో ఆ పరిమితులు అయితే ఈ సినిమాకి పొలిటికల్గా తీసుకున్నప్పుడు ఉన్నాయి. బట్ ప్యూర్ సినిమాగా మాత్రం చూస్తే మాత్రం చాలా మంచి సినిమా, చాలా బాగా చేశాడు డైరెక్టర్. సో నా rating three out of five.
Thank you sir.